ఓం మహాగణపతే నమః. జూన్ ఒకటవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మేషరాశి వారికి దాదాపు చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వారం రెండవ భాగంలో మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదివారము కాస్త వీరికి వాగ్వివాదాలకు, మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు దూరంగా ఉండడం అనేది ఆదివారం మీకు చెప్పదగినటువంటి సూచన. సోమవారము, మంగళవారము ముఖ్యంగా వృత్తిలో ఫోకస్ పెట్టండి, తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మీకంటూ సమయాన్ని వెచ్చించుకోండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి సోమవారము, మంగళవారము ఉంటుంది. అదేవిధంగా కాస్త ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక బుధవారము, గురువారం కనుక చూసుకున్నట్టయితే, బుధ, గురువారము, శుక్రవారం మూడు రోజులు కనుక చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకి మేషరాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. అనుకున్న పనులు సాధించగలుగుతారు. ప్రయాణాల్లో అనుకూలంగా ఉంది, వృత్తిలో అనుకూలంగా ఉంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఉంటుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకుంటారు, తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. శనివారం కూడా చాలా బాగుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో అనుకూలంగా ఉంది. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. అంతేకాకుండా అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. వాహన సౌఖ్యం, మంచి వస్త్రధారణ లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు మేషరాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసినట్టయితే మేషరాశి వారికి బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం ఈ నాలుగు రోజులు చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి సోమవారము మహాశివుణ్ణి పూజించండి, శివాలయం సందర్శించుకోండి, తద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.